అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మన ఇంట్లో సీతారామ కళ్యాణం చాలా వైభవంగా జరిగిందండి. నిన్నంతా కూడా చాలా హడావిడిగా చాలా ఆనందంగా గడిచిందండి. రోజంతా ఎలా గడిచిందో కూడా నాకు అర్థం కాలేదు. వదిన వాళ్ళు, అన్నయ్య గారు వాళ్ళు, పిల్లలు అందరూ కూడా ఉన్నారు. తెప్పించినవన్నీ కూడా చక్కగా అందరికీ సరిపోయినాయి అండి. అంటే విసనకర్రలు, కర్పూరం స్టిక్స్ ఇటువంటివన్నీ కూడా చక్కగా అందరికీ వచ్చినాయి. వంటలు కూడా ఇంకొన్ని మిగిలినాయి కాబట్టి నో ప్రాబ్లం అండి. మిగిలినవన్నీ ఇంటి దగ్గర అందరికీ పంచిపెట్టేసేసాము. అట్లానే ఇంకా టేబుల్స్ అవన్నీ కూడా పంపించేసేసాము. ఈరోజు ఎవ్వరం ఎర్లీ మార్నింగ్ లేవలేదండి. పిన్ని గారు వచ్చి ఇదంతా కూడా శుభ్రం చేసి వెళ్ళారు. ఇక ఈ చైర్స్ ఇవన్నీ మావేలేండి, రెంట్కి తెచ్చినవన్నీ ఇచ్చేసాము. ఇగోండి అన్నీ కూడా ఇక డస్ట్ వాళ్ళు వచ్చి వేసుకు వెళ్తారనమాట. అన్నీ ఏరేసి ఇట్లాగా ఒక సంచిలో అలాగా పెట్టేసి ఉంచాము. అసలు ఈరోజు మార్నింగ్ లేచేసరికి అండి విపరీతమైన ఎండ వచ్చేసేస్తుందండి. శ్రీరామనవమికి నాలుగు చినుకులు వర్షం పడుతుందంటండి. రాత్రి కూడా అట్లానే చినుకులు పడ్డాయట. మాకైతే తెలియదండి, ఇంట్లోనే ఉన్నాము. పొద్దున్న లేచేసరికి అసలు ఏదో భగభగలాడుతూ ఎండ వచ్చేసేసింది. మనం అందరం ఎలా ఉన్నా సీజన్ మాత్రం దాని పని అది చేసుకు వెళ్ళిపోతుందన్నమాట అని అనిపించిందండి. జస్ట్ నిన్నటి వరకు ఒకలా ఉంది క్లైమేట్, ఈ రోజు నుంచే క్లైమేట్ అంతా మారిపోయినట్లు అనిపిస్తుందండి. అలానే మార్నింగే ఎండపోడంతా కూడా మాకు ఇంట్లోకి పడుతూ ఉంటుందన్నమాట. అది కూడా నాకు చాలా బాగా నచ్చుద్దండి. అంతో ఇంతో ఎండ ఇంట్లోకి పడాలి అని కూడా చెప్తారు. ఎందుకంటే మార్నింగ్ ఎండలో మనకి డి విటమిన్ కూడా ఉంటుంది అని చెప్తారు కదా. ఏదో మరక మంచిదే అన్నట్లు ఎండ కూడా మంచిదే అండి. కానీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఎర్లీ అవర్స్లో ఎండ మాత్రమే మనకి డి విటమిన్ అందిస్తుంది. మిగతా ఎండ అంతా కూడాని మనకి విపరీతమైన నీరసాన్ని కూడా తెచ్చేసేస్తుందని చెప్పాలండి. ఇల్లంతా చూడండి ఎంత గందరగోళంగా ఉన్నదో. అంటే నిన్నంతా ఇంకా ఓపిక లేక ఎవరికాళ్ళం పడుకుండిపోయామండి. ఇక స్నానం చేసి పనులన్నీ చూసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడే స్నానం చేసి వచ్చాను. ఒక కాటన్ శారీ కట్టుకున్నానండి. సమ్మర్లో కాటన్ శారీస్ హాయిగా ఉంటాయండి. ఇది సుంగుడి కాటన్ శారీ Amazon నుంచి తెప్పించుకున్నాను అనమాట. చాలా బాగుంది, లైట్గా ఉంటుందన్నమాట. అట్లానే సమ్మర్లో మన స్కిన్కి సరైన కేర్ తీసుకోలేదనుకోండి, శుభ్రంగా స్కిన్ అంతా పాడైపోతుంది. సన్ నుంచి ప్రొటెక్షన్ అని అంటే మనం కేవలం సన్ ట్యాన్ కోసమే అని అనుకుంటామండి. కానీ సన్ నుంచి మనకి ఫుల్ డ్యామేజ్ అయిపోతుందండి సమ్మర్లో. ఎందుకంటే పిగ్మెంటేషన్ వచ్చేస్తుంది, అట్లానే డల్గా కూడా అయిపోతుంది స్కిన్, ఆ డల్నెస్ కూడా వచ్చేసేస్తుంది. అయితే స్కిన్కి ప్రొటెక్షన్ కావాలి, అలానే అట్ the same time గ్లోయింగ్గా కూడా స్కిన్ ఉండాలి అని అనుకుంటే ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉన్న సన్ స్క్రీన్ వాడాలి. ఎందుకంటే ఈ సన్ స్క్రీన్ పిగ్మెంటేషన్ని తగ్గించి గ్లోయింగ్ స్కిన్ని కూడా ఇస్తుందన్నమాట. Doctor Sheth కేసర్ అండ్ కోజిక్ యాసిడ్ కాంబినేషన్లో వచ్చిన ఈ సన్ స్క్రీన్ లోషన్ యూస్ చేస్తే మనకి రెండు విధాలా కూడా సేఫ్గా ఉంటుందండి. ఎందుకంటే ఇందులో power of nature and science రెండూ ఉన్నాయి. దీనిలో ఉపయోగించిన కోజిక్ యాసిడ్ మనకి పిగ్మెంటేషన్ని తగ్గిస్తే కేసరు స్కిన్ని గ్లోయింగ్గా ఉంచుతుందండి. అంతేకాకుండా దీనిలో ఎస్పీఎఫ్ ఫిఫ్టీతో పాటు P A plus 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 కూడా ఉంటుందండి. ఇదిగోండి, ఈ సన్ స్క్రీన్ని జస్ట్ కొంచెం చేతిలోకి వేసుకుని సన్నికి ఎక్స్పోజ్ అయ్యే ఫేస్ అండ్ నెక్ అంతా కూడా అప్లై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా అన్నమాట. ఫేస్కి నెక్కి అంతా కూడా చక్కగా అప్లై చేసుకుంటే నిమిషంలో స్కిన్లోకి అబ్జార్బ్ అయిపోయింది. ఎందుకంటే ఇది లైట్ వెయిట్ ఫార్ములాలో తయారు చేయబడింది కాబట్టి త్వరగా స్కిన్లోకి అబ్జార్బ్ అయిపోతుంది. అలానే నో వైట్ కాస్ట్, చూడండి ఎక్కడా కూడా మనకి తెల్ల మచ్చలు కానీ అట్లా ఏమీ లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. మనకి సన్ డ్యామేజ్ తగ్గించి పిగ్మెంటేషన్ లేకుండా చేయటానికి, అట్లానే స్కిన్ గ్లోయింగ్గా ఉండటానికి ఒకే ఒక్క సన్ స్క్రీన్ లోషన్ ఏంటంటే doctor Sheth Kesar and kojic acid కాంబినేషన్లో వచ్చిన ఈ సన్ స్క్రీన్ లోషన్ అనమాట అండి. ఇదే కాంబినేషన్లో మనకి సిరం కూడా ఉన్నదండి. ఇది కూడా same kesar and kojic acid కాంబినేషన్లో వచ్చిన ఫేస్ సిరం అనమాట. ఇదిగోండి, సిరం ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది నైట్ టైము మనం ఫేస్కి అప్లై చేసుకుంటే, పడుకునే ముందు అప్లై చేసుకుంటే సరిపోతుందనమాట. జస్ట్ దీంతో ఒక టూ డ్రాప్స్ ఫేస్ మీద వేసుకుని ఫేస్కి అప్లై చేసేసుకుని నైట్ అంతా ఉంచుకుంటే సరిపోతుందండి. ఇదేమో సిరం అనమాట అండి. డాక్టర్ సేత్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా వాళ్ళ అఫీషియల్ Website నుంచి కానీ, Amazon, Flipkart, Nykaa, Purplle నుంచి కానీ ఈజీగా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళ అఫీషియల్ Website నుంచి కనుక మీరు ఆర్డర్ చేసుకునేటట్టయితే నేను ఇచ్చిన coupon code కనుక మీరు యూస్ చేశారనుకోండి, మీకు ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా లభిస్తుంది. లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. నాకైతే ఈ సన్ స్క్రీన్ లోషన్ చాలా బాగా నచ్చిందండి. ఇక వదిన వాళ్ళందరూ లేచి వచ్చిన తర్వాత మేము క్యాజువల్గా ఎలా ఉంటాము, ఇంట్లో ఎలా మాట్లాడుకుంటాము అంతా కూడా న్యాచురల్ లాగ్లానే పెట్టేసేస్తున్నానండి. ఈ లాగ్ చూస్తే మీకు కొన్ని విషయాలు కూడా అర్థమవుతాయండి. అంటే సరదాగా అంటున్నాను అనుకోండి, మీ అంకుల్ గారి గురించి నా గురించి కూడా కొంచెం తెలుస్తుందండోయ్. ఎందుకంటే మా ఆడపడుచులన్నీ ఓపెన్గా చెప్పేసేస్తున్నారు.
వీడియో చూడండి, నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. ఇదంతా కూడా న్యాచురల్ లాగ్ లాగా పెడుతున్నాను కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఓకేనా అండి? నిన్న విజయవాడ నుంచి వచ్చారు కదా అజయ్ గారు, వాళ్ళు వాళ్ళు తెచ్చిచ్చారనమాట. నాకు ఉంది కాఫీ పొడి, ఇది మీరు తీసుకెళ్ళండి, బాగుంటుంది అన్నయ్య విజయవాడ కాఫీ. మిల్లులో పడతారు, ఫిల్టర్ వేసుకోవాలన్నమాట. వదినకి ఇస్తానులేండి, ఇక్కడ పెడతా, మర్చిపోద్ది మళ్ళీ. ఇక్కడ బాగానే హెల్ప్ చేస్తారన్నయ్య అందరూ. అమ్మయ్య
చెయ్యి లేకపోతే
కష్టం కదా.
చేసుకోవడం కార్యక్రమం.
అవును, బాగా హెల్ప్ చేస్తారు అందరూ. లేచారా?
గురుగారు రాత్రి బాగా చేశారు భజన.
సరే రండి. ఆ ఉడత చూడండి, పొద్దున్నుంచి అలాగా మోగుతూనే ఉంది. కుయ్యి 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 కుయ్యి. వేయలేదు ఉయ్యలేదు, పోన్లే అరవనండి. వదినా కాఫీ కలిపేసేసుకోండి, ఫిల్టర్ వేయలేదు.
ఫిల్టర్ వేసేస్తాను అది మళ్ళీ అంత నాకు ఇచ్చి నేను
వేసేయి అయితే. ఇక ఇందులో నీళ్ళు పట్టు, నీళ్ళు పెట్టి పెట్టే.
బావగారు కలిపేస్తాను.
వెయిట్ చేసి నేను అసలు వెళ్ళి కప్పులు
నాకెందుకు ఇది?
మరి ఇక్కడ ఎందుకు
కడిగేసి
ఏం మరి
నువ్వు
అయ్య బాబోయ్ వేసారు కనుక ఉప్పు పంచదార మిక్స్ అయిపోయి
అదే కదా, రెండు నువ్వు పక్క పక్కన పెట్టకు తల్లి.
రోజు పడతాయి.
రోజు పడతాయి అలాగా సూర్యకిరణాలు.
నర్సింగ్లో అయితే ఆ రోజు పాదాల మీద పడతాయి. అవి దర్శనం చేసుకోవడానికి దసరా జనాలు ఎంతమంది మాకు వేరు కనబడితే కనబడితే
ఇదిగండి వేళ టిఫిన్, పెసరట్టు అండ్ గారెలు ఇలా అనమాట. అనయ్య ఎలా ఉన్నాయి పెసరట్లు? బాగున్నాయి. నేతి పెసరట్లు, నేతి పెసరట్టు అమ్మ.
జీడిపప్పు ఫుల్గా ఉన్నాయి,
ఇలా జీడిపప్పులు అన్నీ వేసి చేస్తారనమాట. చట్నీస్ ఏమో ఇలా వచ్చేస్తాయి డబ్బాలో.
చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి అమ్మ. నాకు దా,
అమ్మ తిన్నమ్మ ఫుల్గా.
నువ్వు తినలేదా?
నేను తిన్నా, వాళ్ళు తిన్నారు.
మమ్మీ తినలేదు, నేను నేను తినేసా.
తిన్న చాలు చాలు
ఇదైనా కొంచెం
మీ పిల్లలు అమ్మా, ఎవరి పిల్లలు?
ఆడు చిన్నోడి ఉండు ఉండు, ఆడు తాగేటప్పుడు పెడిచేద్దాం.
వేడి చేయండి కొంచెం.
ఇప్పుడు ఎందుకు?
చాలమ్మా.
ఏంటి ఆడపడుచున్నారు కబుర్లు ఆడపడుచున్నారు.
చీర చాలా బాగుంది వదిన, కలర్ కూడా మంచి కుంకుమ కలరు. ఏదైనా ఉంటే నాకు కూడా చెయ్యి, బుక్ చెయ్యి అంటే ఎందులో
బాగుంది.
ఏం కలర్ కావాలి అని Amazon ఏ Amazon.
ఇది Amazon? బాగుంది.
కానీ బాగుంది కదా మాకు.
శారీ
మంచి కలరు.
రెడ్కి బ్లాక్ ఇలా గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది.
ఇది ఎప్పుడు కట్టినా అందంగానే ఉంటుంది.
ఆ, ఫ- అది ఎప్పటికీ ట్రెండింగ్ కలర్సే.
ట్రెండింగ్
రండి గౌకు నేనే చూడు చిన్న చిన్న అదే అంటున్నాను, కట్టగానే క్యూట్గా కనిపించింది చక్కగా అందంగానే, చాలా బాగుంది.
చాలా ట్రెడిషనల్ గా కూడా ఉంది చూసా. అవును, ఏదో మూవీలో ఆ
అదే చెప్తుంది మీ అమ్మ శృతులే.
శృతిలయలు చెల్లి అంటుంది ఇప్పుడే వచ్చి, అమ్మ సుమలత అన్ని ఈ చీరలే కడుతుంది శృతిలయల్లో అని చెప్తుంది.
శృతిలయలా. ఆహా. ఆ, ఆ.
అవును, ఇలా వేసుకుంటుంది తల మించి కదా,
చాలా బాగుంది.
పైగా ఈ కలర్ కూడా, ఇంత కలర్ ఆప్షన్స్ ఉన్నాయమ్మా.
బాగుంది. బోల్డ్ అని కలర్స్ ఉన్నాయి, అన్నీ ఇలానే
అదే చూపిస్తుంది.
గ్యాప్ బార్డర్ లాగా.
డార్క్కి డార్క్.
ఓహో.
మీ అమ్మేమో బ్యాగ్ వేసుకొచ్చేది, మేము సూట్ కేసులు, బ్రాండీ బ్యాగులు.
ఆ.
నాకు పెళ్ళికి లెదర్ సూట్ కేసు కొన్నారు మా అమ్మ వాళ్ళు.
ఆహా.
కొంటే అత్తాళ్ళేమో అన్నీ విఐపి విఐపి సూట్ కేసులు.
అప్పుడే మేము విఐపి సూట్ కేసులు అప్పటికే.
ఓహో.
అప్పుడు మాకు తెలీదు, అవేం తెలీదు అమ్మమ్మ వాళ్ళకి, వెల్ సెటిల్డ్ వాళ్ళు, కానీ ట్రెండింగ్ అవి తెలీదు.
ట్రెండింగ్ తెలియదు.
అయితే అప్పుడు మామయ్య గారు కొనిచ్చారు నాకు సూట్ కేసు.
ఆహా.
ఆ సూట్ కేసుకు పెద్ద చరిత్ర ఉంది.
ఓ.
డాడీ మీద కోపం వచ్చినప్పుడల్లా పైనుంచి దించండి సూట్ కేసు అని చెప్పి దింపేసి బట్టలు సదరు, నేను వెళ్ళిపోతాను బందన.
సినిమాల్లో
ఆ సూట్ కేసు ఎప్పుడన్నా చూపిస్తానులేండి. మీ అంకుల్ గారు ఆయన విన్యాసాలు వేరే ఉంటాయిలేండి. ఇంకా ఆయన మీద కోపం వచ్చినప్పుడు అలా బెదిరించేదాన్ని అనమాట. నేను వెళ్ళిపోతాను, సూట్ కేసు సదిరేసుకుని నేను బందరు వెళ్ళిపోతాను, మీరు ఎలానే రండి, లేట్గా రండి, మీ ఇష్టం, ఇంకా నేను పిల్లల్ని తీసుకుని బందరు వెళ్ళిపోతాను అని. మీరు చెప్తే నమ్మరు, ఇప్పుడు కూడా ఆ అస్త్రం రెడీగా ఉంటుంది నా దగ్గర. నేను వెళ్ళిపోతాను, మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతాను, నేను నేను హైదరాబాద్ వెళ్ళిపోతా అని అంటాను.
ఇప్పుడు అన్నయ్య ఉన్నాడా హైదరాబాద్?
అది పుట్టిల్లంటే అదనమాట అండి ఆడపిల్లకి.
ఇప్పుడు మేము అన్నాం అనుకో, వెళ్ళిపో, పెట్టేది ఎక్కడ ఉంది?
మా అన్నయ్యలు అదే,
పెట్టేది
మీకు ఆ అస్త్రం పనిచేయదు, వీళ్ళకి పనిచేయదు ఆ అస్త్రం.
లేదు ఏది మేము వెనక కట్టలేదు పెట్టి, ఇదిగో పైన కదా, ఇదిగో దించేసాను, వెళ్ళిపో.
వెళ్ళిపో అంటారా?
ఏ ట్రైన్ వెళ్తావు? విశాఖ అయితే త్వరగా వెళ్ళిపోతావు.
మీ అన్నయ్య ఫోన్ చేయి, మీ అన్నయ్య వచ్చి దింపేసి తీసుకు తీసుకెళ్ళిపోతాడు పిల్లలు. అస్త్రాలు ఏం పని చేయవు.
అప్పుడు మళ్ళీ మళ్ళీ మీ డాడీ ఓకే రేపు నుంచి ఎర్లీగా వచ్చేస్తాను, లేదు లేదు అని, లేదా చెప్పిన పని కొంచెం బాధ్యత తక్కువగా ఉండటం వల్ల అలా ఫైట్ చేస్తూ ఉండేదాన్ని అనమాట అండి.
పనిచేయవు.
అది అస్త్రం అనమాట నాకు. పిల్లలు చిన్నోళ్ళు కదా.
కానీ మా అన్నయ్య చాలా ఇప్పుడు మా వదిన ఏ లేటుగా రావడం అవన్నీ పక్కన పెడితే మా వదిన అంటే చాలా బాగా
ఇప్పుడు చెప్పాను కండి, అటు మా ఫ్యామిలీలో కానీ ఇటు కానీ హస్బెండ్ అంటే మీ అన్నయ్య. అయ్య బాబాయ్ అరచేతుల్లో నడిపించేసేస్తాడు ఆనంద్.
నిజం ఆ మాట.
నేను అదే ప్రేమ ఎప్పటి వరకు అండి.
అది ఏదో దీని గురించి అని కాదు, నిజంగా
కాదు కాదు అంతే.
ఎప్పుడు అంతే, ఎప్పుడు అంతే.
అరచేతిలో ఉన్నాడు, ఎప్పుడు అరచేతిలో ఉన్నాడు.
ఎప్పుడు అరచేతులే, ఎప్పుడు అరచేతులే.
ఎప్పుడు అరచేతులు కాదు కాదు సంధ్య, ఎప్పుడైనా ఏదైనా వెళ్తే వదిన అడుగుదామే, చేద్దామంటే చేద్దాం, అంతేగాని తన సొంత డిసిషన్ ఎప్పుడు చెప్పదు.
ఎప్పుడు అరచేతులే అమ్మ, ఎప్పుడు అరచేతులే. అప్పుడు
ఆ.
వదిన మా గౌతమ్ కూడా అదే మేమందరం ఉన్నాం అనుకో,
మా అమ్మ ఫోన్ చేస్తా.
అవును, ఆడచ్చు మామయ్య.
ఫస్ట్ ఫస్ట్ వచ్చిన అలా ఆవిడ ఫేస్ ఇలా చూస్తుంది, ఏం బాగుందా ఫేస్ ఏమైనా మారిపోయిందా?
నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎలా మారినాయా?
ఈడేటే వచ్చిన పిల్ల మొహం చూసుకుంటాడు, అసలు మారినే ఉంటుంది పిల్ల సేమ్ అన్నయ్య అనమాట, డిట్టో.
ఆ, ఆ, ఆ. ఆడి పోలికలు కూడా
కా కాకినాడ వెళ్ళేవాళ్ళం కదా, అందరం విజయత్తాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళము. డాడీ నన్ను ఇట్లా అత్తాళ్ళ ఇంట్లో దింపేసి ఇప్పుడే వస్తాను అని చెప్పి పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు. అంటే తెలుసు కదా ధర్మయ్య పెద్దనాన్నగారు ముమ్మిడి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు.
బొమ్ముడేలు
ఇంట్లో ఎక్కువ పెట్ట
ఇంకా డాడీ అక్కడికి వెళ్ళారు అంటే ఇంకా ఆ రోజు రానట్టే. అత్తాళ్ళేమో ఇగో మా అన్నయ్య మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు, ఇప్పుడే ఏం రాడు చూసుకుంటే ఏం కాదు పన్నెండింటికి వచ్చేస్తానన్నారు ఆయన, మధ్యాహ్నం భోజనానికి వచ్చేస్తానన్నారు అని చెప్పేదాన్ని. నువ్వు చూస్తావండి మా అన్నయ్య వస్తాడేమో చూడు నేను. వచ్చేవాళ్ళు కాదు. ఇంకా వీళ్ళు ఏడిపించేసేవాళ్ళు అనమాట. రాని మీ అన్నయ్య రాని చెప్తాను అని అనేదాన్ని. వచ్చిన తర్వాత మీ అన్నయ్య అయ్యో ఒకటి తెచ్చేవాళ్ళు కదా, ఏమే చెయ్యా అని అయ్యే ఇయ్యి తెస్తే ఏమండి అని చెప్పి వచ్చి ఏదో మామూలుగా మాయ మాటలు చెప్పేవాళ్ళు.
ఏ నీకు ఇష్టం నీకు ఇష్టం కదా ఇటే కాకినాడలో ఇవే దొరుకుతాయి, నీ గురించే తెచ్చానంటే ఇంకా అంతే.
పడిపోయేది.
జయ ఇగోనే తమ్ముడు వచ్చాడు చూడు, ఇగోరా మీ వదిన అని అంటే మనం మర్చిపోతాం కదా, ఏ అయ్యా బాగున్నావా అలా ఇలా అని మాట్లాడి మర్చిపోయేదాన్ని. వీళ్ళు అనేవాళ్ళు మా అన్నయ్యకి ఎలా పడగొట్టేయాలో తెలుస్తుంది, పొద్దున్నంతా ఏమన్నావు నువ్వు, ఉతికేస్తాను ఆరేస్తాను అనేదానివి.
అసలు ఎలా నిజమే, ఎలా మళ్ళీ ఈ కోపాన్ని ఎలా తగ్గించుకోవాలో మంచి ఎలా చేసుకోవాలో అన్నీ తెలుసు.
మళ్ళీ చేసుకోవాలో
ఆ, ఆ.
సేమ్ గౌతమ్ కూడా అంతే.
మేమేమో ఓవర్ పర్ఫెక్ట్, ఆయనేమో అటదిటంగా ఎలాగైనా వెళ్ళిపోవచ్చు అంతే,
కడిగేసి
ఎలాగని అది అది చాలా
గమ్యం చేరామా లేదా అంతే.
కడిగి కడిగి
ఇటు south pole north
north pole
ఎ- ఎక్కడైనా అంతేలే మోస్ట్లీ.
వీళ్ళంతా వీళ్ళంతా పర్ఫెక్ట్. మా అన్నయ్య ఇలా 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 ఎలా అయినా సరే అనమాట.
అంతే.
ఈ చూడు
అందుకనే కదమ్మా, కాదు అందుకనే కదా కొన్ని విషయాల్లో ఆయన ఆ మార్గంలోకి వెళ్ళకపోయినా మిగతా అన్ని విషయాల్లో ఆయన మార్గంలోకే వచ్చేసాము కదా.
కానీ మీ అమ్మ అప్పుడు
ఎవరైనా సరే ఆయన లవ్కి పడిపోవాల్సిందే, ఆయన ప్రేమకి.
చాలా కాదు, మీ అమ్మ అప్పుడులోనే కాటన్ చీరలు కట్టి, సిల్క్ చీరలు అవి కట్టేది కాదు,
సో
ఆ,
మంచి కాటన్ చీరలు కట్టుకుని ఇలాగా గంజి పెట్టుకుని ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉండేది అనమాట. మేము ఎప్పుడు అప్పుడు కాటన్ చీరలు కట్టలేదు, చింతపిక్కి
ఆ.
కాదు, నా గదినేమో అద్దంలాగా చేసేసి ఎప్పుడు
తుడిచేసుకుని
ముగ్గులేసేసుకున్నాను.
పెద్ద ఫోటో ఉండేది కదా మనకి, నీకు తెలుసు కదా రూమ్లో వెంకటేశ్వర స్వామి అలా, ఆ ఫోటోకి మల్లె పువ్వులు కొనేసి మాల వేసేసి గదంతా ఫుల్ సువాసన వస్తూ ఉండేది.
ముగ్గులు పెట్టేసి ముగ్గులు
నేనుంటే ఈ పిల్లలు కానీ వీళ్ళు కానీ ఎవరు రూమ్లోకి వచ్చేవాళ్ళు కదా. వీళ్ళు రాగానే మళ్ళీ పండక్కని నేను బందరు వెళ్ళిపోయేదాన్ని ఓ నాలుగు రోజులు.
మళ్ళీ తొక్కి
వచ్చేసరికి గందరగోళంగా ఉండేది మొత్తం, దుప్పట్లు పరుపులు అన్నీ ఉచ్చలు పోసేసి ఇలా కూడా మళ్ళీ పరుపులన్నీ బయట వేసుకునేదాన్ని.
మా అన్నయ్య అనేవాడు, ఏమే మావిడి గులాబీ పువ్వులాగా చూసుకుంటుంది గదిని, మీరైతే రేఖలు చూపేస్తారు, రేఖలు చూపేసి పోసాడు పోసేస్తారంటే మీ ఆవిడ ఒక్క గది కాబట్టి ఆవిడ చేసుకున్న అన్ని గదులు చేయమను,
ఆ! ఇల్లు ఆ! ఒక్క గది చేసుకుంటుంది. ఇల్లంతా చేయమని తెలుత్తది.
ఇల్లంతా చేయమను. అదే అంటే వాళ్ళ ఆవిడ పో వాళ్ళ ఆవిడ పోడుకుంటాడు మా ఊరు ఊడుకలు
అప్పట్లో కూడానేమి అప్పట్లో కూడా కాటన్ చీరలు మెయింటైన్ చేసిన రూపాయి ఇస్త్రీకి ఇచ్చేది కాదు. చక్కగా
గంజి పెట్టుకున్నాం.
పరుపు కింద పెట్టేసి
ఆకుగా పెట్టి పరుపు కింద పెట్టేది.
ఏ డేస్ అయితే నీళ్ళు పెట్టుకునేవాళ్ళం. మాకు అప్పుడు హీటర్లు అవి లేవు కదా, పెద్ద పొయ్యి మీద వేసి వదిన అన్నయ్య నీళ్ళు అమ్మో మసంటూ పోతే నేను తోడను.
టేపులు ఉండేవి కదా.
<laughs> వేడి నీళ్ళు తోడటానికి డాడీకి పెద్ద పొయ్యి అంటించేసేసి ఎప్పుడు నీళ్లు కాగుతూ ఉండేయన్నమాట.
ఇప్పుడు నీళ్ళు కాగుతూ ఉండేది నానత్త.
బకెట్‌లోకి అయి ఇత్తడి బకెట్‌లోకి పోసుకొని బకెట్‌లో పెట్టుకోవాలి.
వాటి పట్టుకెళ్ళాలి.
అయితే అన్నయ్య స్నానానికి వెళ్ళారు నీళ్ళతోటి, అమ్మో నా చీర మస్ అయిపోతుంది నేను పెట్ట, ఒకవేళ నేను వెళ్ళినా డాడీ వద్దు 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 మసంటేస్తుంది వెళ్ళి అవతలకాను.
వద్దు వద్దు మసంటే నేనే ఇగో ఇలాంటి లైట్ కలర్ చీరలే కట్టింది. నేను వద్దులే అమ్మాయి, ఆవిడ కాటన్ చీర కట్టుకుంది అంటుకుపోద్ది, నేనే తోడేసుకుంటాను.
అప్పట్లో కూడా మేము రేడియోలో పాటలని మల్లెపూలు కొనుక్కుని గుర్తు మాల కట్టుకుని పెట్టుకుని రేడియోలో పాటలు పెట్టుకునేది.
చూసారుగా అండి, మా మాటల్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది. భర్త మన పట్ల ఎంత ప్రేమగా ఉంటే మనం భర్త తరపు వాళ్ళ పట్ల అంతకు వంద రెట్ల ప్రేమతోటి ఉంటామండి. ఈ విషయాన్ని అందరూ గుర్తిస్తే ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది అని నా అభిప్రాయం అండి. కొద్దిగా సౌండ్స్ అవి వచ్చి డిస్టర్బెన్స్గా ఉన్నదేమో ఏమీ అనుకోకండి. ఈ రోజుకైతే ఇదే అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.